నమస్తే అండి. టమాటా ఉంది, పైన వచ్చేసి మందారం లైన్గా ఉన్నాయండి. ఇవన్నిటికీ మనం ఇక్కడ ఎక్కడైతే గులాబీలు అది తెలిసిందే, ఇవి మంచిగా పూత మీద ఉన్నాయండి. ఈ పూత రాలిపోకుండా నిలబడటానికి, చెట్టు కూడా ఇంకా కొంచెం మంచిగా గ్రీన్గా ఉండటానికి, బలంగా పెరగటానికి, మంచి కాయలు రావటానికి ఒకటి ఇద్దామండి. ఇదేనండి ఈరోజు మనం ఇచ్చేది. ఇదిగో ఎప్సమ్ సాల్ట్ అండి. ఇది ఇస్తే చెట్లు గ్రీన్గా ఉంటాయి, మనకు కాయలు కూడా ఇంకా ఇప్పుడు పూత మీద ఉందండి. ఇగో పూత మీద ఉన్నాయి. ఇగో ఇక్కడ మొగ్గలు కూడా జా ఇది అన్ని బెండకాయ చెట్లు కూడా మొగ్గల మీద ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కూడా మొగ్గల మీద ఉన్నాయండి. ఈ పూత మీద ఉన్నటికి ఇట్లా ఇద్దామండి కొంచెం కొంచెము. ఒక్కొక్క స్పూన్ ఇస్తానండి. చిన్న చెట్లే కదా, ఒక్కో దాంట్లో ఒక్కో చెట్టు ఉంది, ఒక్కో దాంట్లో రెండు చెట్లు ఉన్నాయి. మనం ఇచ్చిన తర్వాత వాటర్ పోసి, వాటర్ పోస్తే వెంటనే కరుగుతాయండి. కరిగి మనకు బాగా అయితే వస్తాయి. ఇచ్చేద్దాము. గడ్డి ఏమన్నా అలమున్నా తీసేసుకోవాలండి. కూర చెట్లు గీర చెట్లు అన్నీ ఉన్నా తీసేసుకోవాలి, అవే బలం తీసేసుకుంటాయి. చెట్లకు స్ప్రే కూడా చేస్తానండి, పూల చెట్లకు కూడా వేస్తా. మందారాలు కూడా మనకు బాగా వస్తాయి. అది కూడా ఇచ్చేస్తే ఇంకా వాటర్ ఇచ్చేసి చూపిస్తా. బెండకాయలు కూడా వచ్చినాయండి, నేను చూసుకోలేదు. మిర్చి బాగుందండి, మిర్చి చెట్లు బాగా వచ్చినాయి. ఇక్కడ కూడా రెండు చెట్లు ఉన్నాయి. ఇక్కడ కరేపాకు కూడా వేస్తానండి, కనిపిస్తుందో లేదో కానీ కరేపాకు కూడా వేస్తా. అక్కడ చెట్లకైతే ఇస్తానండి. మనం స్ప్రే కూడా చేసుకుందాము. మనం ఒక్కొక్క లోటెడు కింద పోకుంటా వాటరు కొద్ది కొద్దిగా మనకు ఎప్సమ్ సాల్ట్ కరిగేటట్టు ఇచ్చుకోవాలండి. మూడు రోజులకు చాలా బాగా అయితే వస్తాయండి చెట్లు. ఎక్కువ నీళ్ళు పోస్తే కింద పోతుంది. మనం ఇచ్చిందే కొద్ది కొద్దిగా మన చెట్లకు సరిపోని ఇచ్చినాం కాబట్టి. ఒకే దగ్గర వాటర్ పోయకుండా ఇట్లా చెట్టు చుట్టూతో పోసుకోవాలండి.
చెట్టు చుట్టూతో పోసుకుంటే మనకు చెట్టు చుట్టూ మంచిగా మట్టి నానుతుంది, మనకు ఎప్సమ్ సాల్ట్ కూడా చెట్టుకు మంచిగా అందుతుంది. నాకు ఈసారి టమాటా ఈ లైను ఆట ఒక లైన్ ఉందండి. మనం ఇప్పుడు వాటర్ స్ప్రే కూడా చేసుకుందాం. మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియో ఎందుకని స్ప్రే కూడా చేసుకుందాము. ఎంత వేయాలనో చూస్తాం. మనము ఇది ఐదు లీటర్లదండి. స్పూన్ ఎంత ఉంటుంది కదా, ఐదు వేసిందండి. మనము అందులో వాటర్ పోసేసి ఐదు లీటర్లు పోసి, ఇది ఐదు లీటర్ల డబ్బా అండి, బకెట్ అండి. ఇప్పుడు డబ్బాలో పోసుకుందామండి, స్ప్రే చేసే డబ్బాలో. ఇట్లా మనము చెట్లకు స్ప్రే చేసుకోవాలండి. అన్నిటికీ, మందారాలకు, మిరప చెట్లకు అన్నిటికండి చాలా బాగా అయితే వస్తుంది ఇది పెసరు. బంతి చెట్లకు కూడా పిండి నల్లి లాంటిది ఏమన్నా పచ్చ పురుగులు ఉన్నా ఏమున్నా పోతాయి, చెట్లు కూడా బాగా వస్తాయి, పూలు కూడా బాగా వస్తాయి, కాయలు కూడా బాగా వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ కూడా పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.
దోసకాయ చెట్లు ఇవన్నీ ఉన్నాయి, అన్నిటికైతే ఇస్తూ ఉంటా. ఇక్కడ గో గోరుచిక్కుడుకాయ చెట్టు కూడా ఉంది. ఇంతేనండి. ఇంకో గోరుచిక్కుడుకాయ చెట్టు అయితే కాస్తనే ఉంది. ఎంత పొడుగు పోయిందో చూడండి, చాలా పొడుగు అయితే పోయింది, చూపియనికే వస్తలేదు. చూడండి ఎంత పొడుగు పోయిందంటే ఒక ఐదు ఫీట్లు పోయినట్టుందండి.